ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. DARSI MPP చాంబర్లో DARSI MPP గొల్లపాటి సుధారాణి అధ్యక్షతన ఎంపీడీఓ కార్యాలయంలో దళిత తొలి ముఖ్యమంత్రి దామోదర్ సంజీవయ్య నూట నాలుగవ జయంతి సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నవ్యాంధ్ర మాదిగ చర్మకారుల డప్పు కళాకారుల పోరాట సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కలవకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ, రాష్ట్ర దళిత సేన దర్శి నియోజకవర్గ అధ్యక్షులు గన్నిపూడి ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి దామోదర్ సంజీవయ్య పంతొమ్మిది వందల అరవై అరవై రెండు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారని, దామోదర్ సంజీవయ్య నిరుపేద కుటుంబంలో జన్మించారని అన్నారు. గవర్నమెంట్ టీచర్ల పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు తీసుకువచ్చిన ఘనత దామోదర్ సంజీవయ్యకు దక్కుతుందని వారు ఈ సందర్భంగా కొనియాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు లక్షల ఎకరాలను పేదలకు పంచిన ఘనత వారిదే అని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు రాచపూడి కరుణానిధి, ఎం ప్రభాకర్, దంతులూరి కోటేష్, సత్యం తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిస్తాం దామోదర సంజీవయ్య గారి ఆశయాలను, కొనసాగిస్తాం దామోదర సంజీవయ్య ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్ఎస్టీ బీసీ ఐక్యత, వర్ధిల్లాలి ఎస్ఎస్టీ బీసీ ఐక్యత. అదేవిధంగా నా మిత్రుడు.
దామోదర్ సంజీవయ్య గారి జయంతిని పురస్కరించుకొని
నూట నాలుగవ
నూట నాలుగవ జయంతిని పురస్కరించుకొని దర్శి మండల పరిషత్ కార్యాలయంలో మండల పరిషత్ అధ్యక్షురాలు శ్రీమతి గొల్లపాటి సుధారాణి అచ్చయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి దళిత ప్రజా సంఘ నాయకులకు నా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఎంపీపీ గారు వచ్చేసి.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి దళిత సేన దర్శి ప్రధాన కార్యదర్శి ప్రేమ్ గన్నెపూడి ప్రేమ్ కుమార్ గారికి, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు రాచపూడి కరుణానిధి గారికి, DARSI MPP శ్రీమతి గొల్లపాటి సుధారాణి అచ్చయ్య గారికి, వైసీపీ నాయకులు గొల్లపాటి అచ్చయ్య గారికి, దళిత సంఘ నాయకులందరికీ కూడా నా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను.